జరిగిందని చెప్పి యావత్ తెలంగాణ సమాజం సంఘటితమై వందలాది బిడ్డల ప్రాణత్యాగాల మూలంగా సకల జన సమ్మె కారణంగా మరి ఆ కన్న బిడ్డల కడుపు కోత ఎట్లుండో తెలుసుంటే కన్నతల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని రాజకీయంగా నష్టం జరుగుదని తెలిసి కూడా అన్నమాట కట్టుబడి నిలబడి తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది, సాధించుకున్నాం. కానీ ఆ అమరవీరుల ఆకాంక్ష అనేది నెరవేరలేదు. గడచిన నెరవేరకపోగా దుర్మార్గం ఏంటంటే ఈ రోజున దొంగే దొంగ అన్నట్టుగా రైతాంగానికి తెలవాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈనాడు సోషల్ మీడియా, ప్రింట్ మీడియా, వార్తాపత్రికలు, టీవీల ద్వారా అవాస్తవాల్ని వాస్తవాలుగా చిత్రీకరించి రైతాంగాన్ని, రాష్ట్ర ప్రజానికాన్ని తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తూ ఉంటారు కాబట్టి వాస్తవం తెలవాల్సిన అవసరం ఉంది. రెండవ తారీఖు జూన్ రెండు వేల పద్నాలుగో తారీఖున తెలంగాణ రాష్ట్రం సిద్ధించినప్పుడు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి సుమారు అరవై ఐదు సంవత్సరాల కాలంలో సుమారుగా పదహైదు పదహారు మంది ముఖ్యమంత్రి పరిపాలన చేస్తే ఈ రాష్ట్ర అప్పు కేవలం డెబ్భై వేల కోట్ల కంటే తక్కువగా ఉండేది. డెబ్బై సంవత్సరాల పరిపాలన. ఆనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి నెలకు కేవలం ఆరు వందల కోట్ల రూపాయలు వడ్డీ కడతా ఉండే ఆ అరవై వేల కోట్ల అప్పు. ఈనాడు పది సంవత్సరాల గొప్ప పరిపాలన తర్వాత కేసీఆర్ కావచ్చు, వంది మాకు చెప్తున్నటువంటి దానిలో ఎంత గొప్పగా పరిపాలన చేసుకుంటూ చెప్పేటువంటి వాస్తవికత, వాస్తవ పరిస్థితి అరవై వేల కోట్ల అప్పు పోయి ఎనిమిది లక్షల కోట్ల అప్పు అయింది. నెలకు ఆరు వేల కోట్ల రూపాయలు వాళ్ళ చేసిన అప్పుకు వడ్డీ చెల్లించవలసి వస్తుంది, చెల్లించాల్సి వస్తుంది. అంటే గౌరవ ముఖ్యమంత్రి ఈనాడు ఇందిరమ్మ పాలనలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గడిచిన పది పదకొండు మాసాల్లో సుమారుగా సుమారుగా అరవై వేల కోట్ల రూపాయలు అప్పు చెల్లించడం జరిగింది వడ్డీ రూపేణ. అయినా కూడా అంటే ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసి నెలకు ఆరు వేల కోట్ల రూపాయల వడ్డీ చెల్లిస్తూ ధనిక రాష్ట్రం అయినా కూడా నలభై వేల కోట్ల బకాయిలు పెట్టిపోయి అయినా కూడా మొన్న జరిగిన ఎమ్మెల్యే ఎన్నికల సందర్భంలో రెండు వేల ఇరవై మూడు నవంబర్ ముప్పైకి ఎలక్షన్ జరిగింది. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో రైతు బంధు ఇవ్వడానికి అక్షయ పాత్ర లాంటి రింగు రోడ్డును ఏడు వేల కోట్ల రూపాయలు అమ్మేసి అమ్మేసి రైతు భరోసా ఇచ్చి గత ప్రభుత్వం. అంటే రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి చిప్ప చేతికిచ్చి పది సంవత్సరాలు చెప్పినవి చాలా ఏమి కూడా చేయకపోగా చేయకపోగా ఈనాడు పది మాసాల ప్రభుత్వాన్ని వేలు పెట్టి చూయిస్తూ మన ప్రభుత్వాన్ని, మన ముఖ్యమంత్రి గారిని, మన కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తూ ఏమే ఇంకా ఎందుకు చేస్తలేరు మీరు, ఎందుకు రైతు భరోసా ఇస్తలేరు కింద అంటే ఇది ఎట్లా న్యాయం అవుతుంది? ఇంత దుర్మార్గంగా మాట్లాడుతూ ఉంటే మరి అన్ని చేసి కూడా మీరు ఇవ్వలేకపోయారు. ఈ రోజున ఇందిరమ్మ పాలన, ప్రజాపాలన కారణంగా ఈనాడు ఇటువంటి దుర్భరమైనటువంటి ఆర్థిక పరిస్థితుల్లో కూడా మొదటి విడత రైతు భరోసా ఇవ్వడం జరిగింది. రైతు భరోసాగా అయ్యేటువంటి ఖర్చు కేవలం పంటకు సంబంధించి ఏడు వేల కోట్ల రూపాయలు. రెండవ విడత ఇవ్వాల్సి ఉంది. ఎందుకు ఆలస్యమైతా ఉంది? గత పది సంవత్సరాల కాలంలో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు గుట్టలకు గట్లకు కోటీశ్వరులకు రైతు బంధు ఇచ్చారు. సరి చేయాలి కదా. అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టుగా ఆనాడు నేను ఇప్పుడు జ్ఞాపకం ఉంది, మల్లారెడ్డి మాజీ మంత్రి గారు, సరే ఇంకా చాలా ఉన్నాయి, ఐదు వందలు వెయ్యి ఎకరాలు కూడా ఆయన చెప్తా ఉన్నాయి, నాకు ఐదు కోట్లు వచ్చినాయి అంటే ప్రజల సొత్తు కాబట్టి సరి చేయాల్సిన అవసరం. అయినా కూడా ఏడు వేల కోట్ల రూపాయలు రైతు భరోసా కొంత ఆలస్యమైనా కూడా చాలా సుమారుగా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేయడం జరిగింది. అంటే మూడొందలు మూడొందలు పది సంవత్సరాలు కేసీఆర్ చెప్పిన ఏమి చేయలే. ఇలా అయినా కూడా ఇటు పరిస్థితులు ఇవన్నీ చేస్తూ ఉన్నప్పుడు ఇదే కాదు, ఇలా రైతులు మాట్లాడుతూ ఉన్నారు. ఏది ఈ యొక్క మద్దతు బోనస్ ఐదు వందల రూపాయలు, వరి కొన్న వరి ధాన్యం కొన్న మూడవ రోజే మా ఖాతాలో ఐదు వందల రూపాయలు సన్నోట్లకు ఖాతాలో డబ్బు జమ రైతులు మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఒక వైపున రుణమాఫీ చేసి ఈ యొక్క ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తూ రైతులు అంటే.